ఆంధ్రప్రదేశ్కి కొత్త ముఖ్యమంత్రిగా chandrababu naidu కొన్ని గంటల్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఆయన ప్రమాణ స్వీకారం చేయడానికి కొన్ని గంటల ముందే జగన్మోహన్ రెడ్డి ఒక సంచలన నిర్ణయాన్ని తీసుకున్నట్టుగా తెలుస్తుంది. నిజానికి ఫస్ట్ సంచలన నిర్ణయం తీసుకుని chandrababu naidu అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక పక్క ప్రమాణ స్వీకారం చేసుకుని తన రాజకీయాలనండి, తన పాలననండి ఆయన స్టార్ట్ చేసేటువంటి క్రమంలో వైసీపీ ద్వారా ఎవరైతే కక్ష సాధించబడ్డారో లేదా రాజకీయంగా వేధించబడ్డారో, ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాలు ఆరోపణాత్మకంగా ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఈ ప్రమాణ స్వీకారం స్టేజీ దగ్గర వాళ్ళందరినీ కూర్చోపెట్టాలని, ఎవరైతే ఒక ఎమ్మెల్సీ ద్వారా ప్రాణాలు కోల్పోయినటువంటి డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఎవరో ఉన్నారో ఆ కుటుంబాన్ని కూడా తీసుకొచ్చి ఆ ప్రాంగణంలో కూర్చోబెట్టాలనేటువంటి ఆలోచనలో chandrababu naidu ఉన్నారని ఇప్పటికే వాళ్ళకి ఆహ్వానం అందిందని చెప్తున్నారు. నా దృష్టిలో ఇది చాలా మంచి పరిణామమే. కానీ సేమ్ టైం తెలుగుదేశం పార్టీ వల్ల 2014 నుంచి 19 టైంలో ప్రాణాలు కోల్పోయినటువంటి వ్యక్తులు కావచ్చు, వైసీపీ క్యాడర్ కావచ్చు, వాళ్ళని కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టండి గ్యాలరీలో నేనైతే అడుగుతా. chandrababu తీసుకున్న నిర్ణయాన్ని నేను సమర్థిస్తున్నా. సేమ్ టైం 2019 నుంచి 14 నుంచి 19 వరకు కూడా ఎన్నో రకాల ఘటనలు జరుగుతాయి, సహజంగా జరుగుతాయి. ఎవరు అధికారంలో ఉన్నా, జగన్ ఉన్నా chandrababu ఉన్నా కార్యకర్తల మెంటాలిటీలు మార్చలేరు కదా. వీళ్ళు వాళ్ళ మైండ్ సెట్ తో ఆడుకుని హింసను ప్రేరేపించి డబ్బును వెదజల్లి ఓట్లు వేయించుకుంటారు తప్ప వీళ్ళిద్దరూ వాళ్ళ మైండ్ సెట్ ని మంచిగా మారుద్దాము, ఏ రకమైనటువంటి వైలెన్స్ లేకుండా చూద్దాం అనే ఒక ఇది రాదు కదా వీళ్ళకి. కాబట్టి ఏంటంటే ఆ హింస అనేది నడుస్తూనే ఉంటది. హింస చేసిన వ్యక్తులను వెంటనే సస్పెండ్ చేయడము, అట్లా చేయకుండా ఈ ఎమ్మెల్సీ లాంటి వాళ్ళని ఎత్తున పెట్టుకున్నాడు జగన్, గతంలో chandrababu కూడా చింతమనేని లాంటి వాళ్ళని ఎత్తున పెట్టుకున్నట్టు అనమాట. ఇప్పటికే అదే వ్యక్తికి మళ్ళీ టికెట్ ఇచ్చి గెలిపించారు chandrababu. సో అట్లాగా వీళ్ళని తీసుకొచ్చి గ్యాలరీలో కూర్చోబెట్టి ఒక ఇష్యూని రైజ్ చేయాలనే ఉద్దేశంతో chandrababu ఉన్నారు. అప్రిషియబులే. బట్ 2014 నుంచి 19 వరకు టీడీపీ వైసీపీ వాళ్ళ మీద చేసిన దాష్టికాలకు సంబంధించి ఎవరైతే విక్టిమ్స్ ఉంటారో వాళ్ళను కూడా తీసుకురావాలి అనేది నా కోరిక. సరే, అయితే జగన్మోహన్ రెడ్డి ఈ అంశానికి సంబంధించి వెంటనే కౌంటర్ ఇచ్చే విధంగా ఆయన సిద్ధపడుతున్నట్టు, ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం జరుగుతుందో, ఎప్పుడైతే వీళ్ళని హైలైట్ చేసే విధంగా తెలుగుదేశం పార్టీ అయినా chandrababu అయినా ప్రవర్తిస్తారు, ఎందుకంటే అక్కడ నరేంద్ర మోడీ ఉంటారు, నేషనల్ మీడియా కూడా కవర్ చేయబోతుంది. సో ఎప్పుడైతే ఇది జరుగుతుందో, ఇది జరిగిన వెంటనే ఇమ్మీడియట్ గా within minutes Jaganmohan Reddy press meet పెట్టడానికి సిద్ధపడుతున్నట్టుగా తెలుస్తుంది. ఎవరితో? ఆల్రెడీ ఇప్పుడు టీడీపీ శ్రేణులు పెడుతున్నటువంటి దాష్టికాలతో ఇబ్బంది పడుతున్న వైసీపీ శ్రేణులు, ఖచ్చితంగా తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది కాబట్టి వైసీపీ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. ఎందుకంటే గతంలో 2019లో గెలిచినప్పుడు వైసీపీ వాళ్ళు చేశారు, 2014లో గెలిచినప్పుడు టీడీపీ వాళ్ళు చేశారు. అట్లా 5 సంవత్సరాల తర్వాత ఒక్కొక్కరు రివెంజ్ తీర్చుకుంటున్నారు. అంటే ఎంత వరస్ట్ మెంటాలిటీస్ తయారు చేస్తున్నాం, హింసతో కూడినటువంటి దరిద్రపు ఆలోచనాత్మక మనుషులను తయారు చేస్తున్నాం, ఓటర్లను తయారు చేస్తున్నారు. వీళ్ళిద్దరు ఆలోచించాలి, ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్.
సో ఎప్పుడైతే వాళ్ళు అలా చేస్తారో వెంటనే జగన్ ప్రెస్ మీట్ పెట్టడానికి సిద్ధపడుతున్నాడో తెలుస్తుంది. మొత్తానికి మీరు చెప్పండి, ఇప్పుడు అసలు chandrababu naidu అట్లా తీసుకొచ్చి వాళ్ళు పెట్టడం కరెక్టా రాంగా? మీరు కామెంట్ చేయండి. నా దృష్టిలో అయితే కరెక్ట్. కానీ వాళ్ళకి న్యాయం చేస్తారా? కేవలం వాళ్ళు అక్కడ వరకు తీసుకొచ్చి వదిలేస్తారా? వాళ్ళు రేపొద్దున పోలీస్ కేసులు పెట్టించి ఎవరైతే వైసీపీ వాళ్ళు అట్లా చేస్తారో న్యాయపరంగా వాళ్ళకి శిక్ష పడాలని కోరుకుంటాను నేను. ఆ దాడి చేసిన వైసీపీ వాళ్ళైనా టీడీపీ వాళ్ళైనా, జరిగిన దాడి వైసీపీ వాళ్ళ మీదైనా టీడీపీ వాళ్ళ మీదైనా అది న్యాయపరంగా సొల్యూషన్ తీసుకురాగలగాలి ఏ ప్రభుత్వం అయినా అని చాలా గట్టిగా కోరుకుంటా. పబ్లిక్ డిస్ప్లేలో పెట్టడానికి కూడా నేను సమర్థిస్తున్నా. మరి మీరేమంటారు? కరెక్ట్ లేదా రాంగ్? రాంగ్ అయితే ఎందుకు రాంగ్, కరెక్ట్ అయితే ఎందుకు కరెక్ట్ మీరు కామెంట్ చేయండి. ఇక్కడి నుంచి కూడా మీకు అభిమాన నాయకుడిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది రానున్నటువంటి ఎలక్షన్లో, అది ఎవరైనా chandrababu అయినా జగన్ అయినా. కాబట్టి ఇక్కడి నుంచే పోరాడండి, ఇక్కడి నుంచే మీరు కామెంట్ చేయండి. ప్రజల మనసుల్లో సోషల్ మీడియాలో కామెంట్లు చాలా ఇంపార్టెంట్ అవుతున్నాయి, గత ఎన్నికల్లో ప్రూవ్ అయింది. కాబట్టి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి.